హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి కథాన్ పట్టు శారీస్లో పార్ట్ టూ అండి. ఇది పార్ట్ టూ అంటే ఒక వీడియో చేశాను, సు అయితే ఇప్పుడే అప్లోడ్ చేశానండి, వెంటనే చేస్తున్నానండి. ఇది నాలుగు మీటర్ల ముక్కలండి. నాలుగు మీటర్ల ముక్కలు రెండు వందల తొంభై తొమ్మిది. అయితే ఫస్ట్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేనండి. ఇవి చాలా అంటే లంగా ముక్క కదా, నాలుగు మీటర్ల లంగా ముక్క పట్టు ముక్క కూడా వెయిట్ ఉంది, అంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీరు ఏ ఎన్ని లంగాలైనా పెట్టుకోండి, షిప్పింగ్ ఛార్జ్ ఒక హండ్రెడ్ మాత్రమే ఉంటుంది. ఎక్కువ పెట్టుకున్నా హండ్రెడే, తక్కువ పెట్టుకున్నా హండ్రెడే. మీరు ఎక్కువ పెట్టుకున్నారని చెప్పి నేను ఎక్కువ వేయలేను, వెయ్యను. ఓకేనా? ఎక్కువ పెట్టుకున్నా కూడా నేనైతే హండ్రెడ్ రూపీసే తీసుకుంటాను. ఓకే, ఎందుకంటే పోయిన వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అని చెప్పిందని మళ్ళీ ఇప్పుడు మాట మార్చానని అనుకోవద్దు. ఫ్రీ షిప్పింగ్ ఏమి ఇవ్వలేదు పోయినసారి కూడా. ఓకేనా? చూడండి, ఇవన్నీ కూడా నాలుగు మీటర్ల కన్నా ఎక్కువే వస్తుంది, కానీ తక్కువ అనేది రానే రాదు. ఇవి మీరు ఇలా ముడత వేస్తున్నాయని అనుకోవద్దు, ఇది ముడత అనేది కాదు, ఇది బేల్లో అలాగే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. త్రీ హండ్రెడ్కి సిల్క్ శారీ రావట్లేదండి, ఇది ఒక మీటర్ రాదండి. ఓకేనా? ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళైతే ఇట్టే బుక్ చేసుకోండి. అటు అసలు టూ మీటర్స్ ముక్కకైతే ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఒక్కొక్కరు నాలుగు ఐదు పెట్టుకున్న వాళ్ళే. బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇవి పెద్దవాళ్ళకి లంగా జాకెట్లు అండి. పెద్దవాళ్ళు అంటే కాలేజీ స్టూడెంట్స్, టెన్త్ అంటే కొంచెం పెద్ద ఏజ్ పిల్లలకి కూడా లంగా ఓని సెట్ సెట్టు అండ్ లంగా ఓని కాదు, లంగాకే సెట్ అవుతుంది, లంగా బ్లౌజ్కి. ఓకే, చూడండి, నాలుగు మీటర్ల కంటే ఎక్కువే ఉంది. ఇది ఇలా వచ్చిందని అనుకోవద్దు. ఇది ఒక్కసారి ఐరన్ చేస్తే, మేము ఐరన్ చేసి ఇది వీడియోలో నీట్గా పెడితే ఇంకా ఇంకా ఒక రూపాయి మంచిగానే ఉంటుంది. కానీ ఇలా ఇంత ఐరన్ చేయించి చేసేంత టైం లేదు, పండుగలు దగ్గరకు వచ్చేసాయి కదా, అందువల్ల నేను ఇంకా ఇలా వీడియో చేసేసేస్తున్నాను. టైం లేదండి మాకు, వర్కర్లు కూడా కొంచెం తగ్గారు అందువల్ల. ఓకే, ఇది వచ్చేసరికి నాలుగు మీటర్లు అండి, రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జీ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు ఇంకెన్నైనా తీసుకోండి, ఒక పది ముక్కలు పెట్టుకున్నా కూడా నేను హండ్రెడ్ రూపీసే తీసుకుంటాను. ఓకే, మీకు ఇంతకంటే కావాల్సింది ఏమీ లేదు. ఓకేనా? ఇది వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది free shipping. Ship free shipping కాదు, సారీ సారీ ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. పోయినసారి కూడా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఓకేనా? ఇద్దాం. ఇలా నాలుగు మీటర్ల కంటే ఎక్కువే వస్తుంది కానీ తక్కువ రాదండి. చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ రాదండి. ఓన్లీ ఇది ఒక్క మీటర్ కొనాలంటే రాదండి. ఓకే, తీసేమా. ఇది మొత్తం కూడా కలర్స్ కలర్స్గా వచ్చాయండి. కలర్స్గా అంటే ఇదిగోండి, ఇప్పుడు పింక్ వచ్చిందా, ఇక్కడ స్కై బ్లూ వచ్చిందా, స్కై బ్లూ వచ్చిందా, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్. ఇలా ఇది లంగా కుట్టిస్తే సూపర్ ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్లు కూడా బాగుంటుందండి. నేను లంగా లంగా అంటున్నాను అనుకోవద్దు, లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో టైలర్స్ ఉన్నా, టైలర్స్ బయటకి ఇచ్చినా మనం ఎలా సెట్ చేయాలన్నా అలా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాలుగు మీటర్లు వస్తున్నాయి కదా కనుక. ఇదిగోండి, ఇదొకటి బాగుంది. బ్లూ కలర్ జాకెట్ వేస్తే దీనికి పళ్ళు రాలేదు కదా, ఇదిగోండి ఇలా వచ్చింది, పళ్ళు వచ్చిందండో ఈ మీనాకరి. ఇదో అర్థమవుతుంది కదా.
పళ్ళు వన్ వైపు ఒక్క సైడే పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి చక్కగా సెట్ అయిపోయిందండి. బ్లౌజ్ కుట్టు కదా, లంగా అదంటే లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. బాడీకి పార్ట్కి ఇది వేసేసి మొత్తం కుచ్చు వేసేసి కుట్టేసేవచ్చండి. చాలా బాగుంది. ఓకేనా? వైట్కి బ్లూ సూపర్ ఉంది కదా. తీసేమా. రాణి కలర్కి పళ్ళు ఇలా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి సన్న బుట్ట, ఎంత అందంగా ఉందో అండి బుట్ట, చాలా అందంగా ఉంది. ఓకేనా? టూ డబల్ నైన్ అండి, two double nine, only two double nine. Shipping charge తొంభై తొమ్మిది. ఓకే, షిప్పింగ్ ఛార్జ్ తొంభై తొమ్మిది. ఎన్నైనా తీసుకోండి, టెన్ అయినా తీసుకోండి. ఓకేనా? అంతే తీసుకుంటా, హండ్రెడే తీసుకుంటా. చూడండి, మీరు బాగా చూసి వీడియో చూసి విని పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది ఒక్కటే త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి. ఎందుకు అంటే ఇది ధర్మవరంలో సూపర్ ఉందండి, కానీ ఇది నాలుగున్నర మీటర్ కన్నా ఎక్కువే ఉంది. బాగుందండి, ఎక్సలెంట్ ఉంది. ఇది ఒక్కటే ఒక్క కాస్ట్ పెడుతున్నానండి, ఇంకేది పెట్టలేదు, అర్థం చేసుకోండి. బాగుంది ముక్క అయితే చాలా బాగుంది. మూడు వందల యాభై. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మూడు వందలకి యాభైకి అయితే రాదు కదా, మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్పాను అనేది. ఇదండి. ఓకేనా? బ్లూ బాగుందండి, ఇది కూడా బాగుంది. ఇది నెమల పింఛన్ కలర్లో, నెమల కంఠం కలర్లో మంచిగా ఉంది, బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకున్న పళ్ళు వచ్చింది దీనికి, ఆ పళ్ళు కుట్టించేసినా కూడా సెట్ అయిపోయింది. ఓకేనా?
ఎంత ఉందా?
మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
మొన్న ఏమో పెద్ద.
బాగుందండి. అసలు బోర్డర్ చూసారా ఎంత మంచి లుక్ ఉందో, ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ కూడా కొనే పని కూడా లేదండి, ఎంత బాగుందండి. ఓకేనా? మూడు వందల రెండు వందల తొంభై తొమ్మిది అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మనకి ఇదండి బచ్చల పండు కలర్కి ఈ బార్డర్ వచ్చారు, ఈ బార్డర్ వచ్చింది, సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.